పుష్పవిలాపం. రచన కరుణశ్రీ. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కలకల్లాడుతోంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగనోళ్ళు విప్పి మా ప్రాణము దేతువాయనుచు బావురు మన్నవి కృంగిపోతి నా మానసమందెదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ ఆ అంతలో ఒక సన్నజాజి కన్య సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. ఆయుగల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవె తల్లి జాతీయత దిద్ది తీర్తుము తదీయ కరములలోన స్వేచ్ఛమై ఊయలలోగుచు మురియుచుందుము ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివ్రేళ్లపై. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేం నీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు మిము బోంట్ల నేత్రాలకు హాయిగోర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము త్రొంపబోకుము తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఇంతలో ఒక గులాబీ బాల చాలా కోపంతో మొగమంతా ఎర్రబడి ఇలా అన్నది ప్రభు. పూలు దారాలతో గొంతు గురి బిగించి గుండెలో నుండి సోదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడువారు.
పాపం, మీరు దయాదాక్షిణ్యాలు కల మానవులు కాబోలని. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురే జీవితమెల్ల, మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురే జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయి మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోతురు గదా, నరజాతికి నీతియున్నదా? ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమొగు ప్రేమ నీలోన చచ్చెనేమి, అందమును హత్య చేసెడి హంతకుండ మైల పడిపోయెనో ఈ మనుజ జన్మ. ఆ ఆ అని దూషించు పూలకన్యల కోయలేక వట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలిని గైకొని నాపై నీ కరుణ శ్రీరేఖలను ప్రసరింపుము ప్రభు.